మంథని నియోజకవర్గ ప్రజానికమా, ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న ఏదైతే పుట్టా మధు మాట్లాడిన తీరును మంథని నియోజకవర్గంలోని ఏ ఒక్క ప్రజానికం కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీపాదారావు గారి కుటుంబాన్ని, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని తన పదజాలంతో ఇష్టారీతిన మాట్లాడిన తీరుపై ఈరోజు కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను మాట్లాడవలసి వస్తుంది. పుట్టా మధు నిన్న బ్యారేజీ కాడికెళ్ళి మాట్లాడిన తీరు, ఏదైతే బ్యారేజీ గేట్లు ఎత్తినా కానీ నీళ్లు వెళ్తా ఉన్నాయి, పొలాలు మునుగుతా ఉన్నాయి, బ్యారేజీ గేట్లు దించాలి అంటుంది. అరే సిగ్గులేనుడా, నిన్ను అరే అనడంలో ఏ మాత్రము కూడా తప్పుగా భావించట్లేదు. ఎందుకంటే చిల్లర పదాలు వాడుతూ ఒక కుటుంబాన్ని తప్పుగా మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను అనాల్సి వస్తుంది. అరే చిల్లరగా, NDSA report, National Dam Safety Authority report, ఒకవేళ ప్రాజెక్ట్ గేట్లు గనక వేసినట్లయితే సునామీ లాంటి ప్రమాదం వచ్చి కింద ఉన్న ఊళ్ళు కొట్టుకుపోయే పరిస్థితి వస్తుంది, డ్యామ్ తెగిపోతుంది అని చెప్తుందిరా పిచ్చోడా. గేట్లు వెయ్యకపోతేనే బ్యాక్ వాటర్ అంత వచ్చి పొలాలు మునుగుతున్నాయంటే ఇంకా గేట్లు వేయమని ఎట్లా చెప్తావురా పిచ్చోడా. ఇక రెండో అంశానికి వచ్చేసి, నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ ఏడబుట్టిండు రాబాయ్? కేసీఆర్ కు మెదక్కు కరీంనగర్ కు సంబంధం ఏంద్రా బాయ్? వాళ్ళొచ్చి ఎందుకు పోటీ చేసి రాడా? నువ్వు కేటీఆర్ సంకల చేరి మాట్లాడుతా ఉన్నావుగా, కేటీఆర్ అనేటోడు ఏడబుట్టిండ్రా బాయ్? సిరిసిల్లకు కేటీఆర్ కి ఏం సంబంధం? నీ కవిత తైతక్క ఏడబుట్టింది? ఆమెకు మంథనికి, ఆమెకు తెలంగాణ బొగ్గు గని రాష్ట్ర సమితికి, ఆమెకు నిజామాబాద్కు ఏం సంబంధం? మరి నువ్వేడ పుట్టినవు రాబాయ్? నువ్వు మంతిని ఎరకలగూడెంలో పుట్టినవు, కమాన్పూర్ జడ్పీటీసీగా ఎందుకు పోటీ చేసినావు? ఎందుకు పోటీ చేసినావు? మరి మంతిని ఎరకలగూడెంలో పుట్టినోడు మంతినిలోనే పోటీ చేయాలి, మళ్ళీ కమాన్పూర్కి వచ్చి జడ్పీటీసీగా ఎందుకు పోటీ చేసినావు? అరే ఒక సామెత ఉంటది, ఒక ఎద్దు ఉంటది. ఆ ఎద్దు వివిధ రకాల పంట చేనులు తింటూ ఆ యజమానికి తలనొప్పి తెస్తా ఉంటది. అయితే ఆ యజమాని ఏం చేస్తాడంటే ఎద్దును కొడతాడు, కొట్టి కట్టేస్తాడు, తెంపుకొని పోతుంది. తర్వాత ఎద్దు మూతి ఏడబడతాడ తినద్దన మూతికి డోలా కడతాడు, కట్టి ఎద్దు నిడిచిపెడతాడు. అయినా డోలా చింపుకొని మళ్ళీ తింటది. లాస్ట్కి ఎద్దు మెడల ఓ పెద్ద కట్టె కడతాడు, అయినా ఎద్దు ఆ దొంగ బుద్ధి మారదు. లాస్ట్కి ఆ ఎద్దు మూతికి మెడకు ఆ కాలుకు కలిపి ఒక తాడు కడతాడు, అయినా ఆ ఎద్దు దొంగతనంగానే తిరుగుడు పెడుతుంది. ఇప్పుడు నీ పరిస్థితి అట్లున్నదిరా. లాస్ట్కి ఆ యజమాని ఏం చేస్తాడంటే ఆ ఎద్దును జన్నకి ఇడిచి పెడతారు. అరే మధు, నిన్ను జన్నగిడిచి పెట్టిర్రు అబ్బాయి. నీకు సిబిఐ ఎంట్రీ తోటి కండ్లు, మైండ్, మెదడు పూర్తిగా పనిచేయకుండా పోయింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఈ ప్రాజెక్టులు, ఈ బరాజులు గనక వాటర్ ను స్టోరేజ్ చేసినట్టయితే 7 లక్షల క్యూసెక్కుల వాటర్ స్టోరేజ్ తో వస్తున్నటువంటి ప్రవాహాన్ని గనక ఆపినట్టయితే ఏదైతే మేడిగడ్డ పిల్లర్లు ఏ విధంగానైతే కుంగినాయో అదే విధంగా సుందిల్లా, అన్నారం, మేడిగడ్డ ప్రాజెక్టులకు సంబంధించిన ప్రాజెక్టులు, బరాజులు మొత్తం కూలిపోయే పరిస్థితి వచ్చి వెనుక ఉన్న గ్రామాలు పూర్తి స్థాయిలో కొట్టుకుపోయే పరిస్థితి వస్తుందని National Dam Safety Authority, Government of India Telangana రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది రా సన్నాసి. నువ్వు చదువుకోలేదని చెప్తా ఉన్నావు, చదువుకున్న వాళ్ళ మేము చెప్తా ఉన్నాం కదా, నీ చదువు ఎంత రా, నీ కెపాబిలిటీ ఎంత? ఏదో అదృష్టం కలిసి వచ్చి నువ్వు లీడర్గా ప్రమోట్ అయినావు. అటువంటి పరిస్థితులల్లా అసలు ఈ ప్రాజెక్టులే శాస్త్రీయంగా లేవని ఈ ప్రాజెక్టులు కట్టేటప్పుడు 2018లోనే గౌరవ అప్పటి శాసనసభ్యులుగా ఉన్న శ్రీధర్ బాబు గారు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిండు. నీకు తెలుసా రా సన్నాసి? తెలుసా నీకు ఈ విషయం? శాస్త్రీయంగా ఈ ప్రాజెక్టులు జరగలేదు, వీటి వల్ల రాను రాను రోజుల్లో ఇబ్బందికర పరిస్థితి తలెత్తుతుంది, మా మంథని నియోజకవర్గానికి సంబంధించిన ఈ ప్రాంతం పూర్తిగా ఇబ్బందికర పరిస్థితి అవుతుందని అసెంబ్లీలో మాట్లాడిండు. సోయిందారా సన్నాసిని? మళ్ళా ఇయాటి నుంచి అసెంబ్లీ నడుస్తుంది, నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడతారు, ప్రభుత్వం ఏం మాట్లాడుతుందో చూడు. చదువు రాని సన్నాసివి నువ్వే, ప్రాజెక్టులు గేట్లు వేయకుండా బ్యాక్ వాటర్ తోటి పొలాలు మునుగుతానే అని చెప్పిన నువ్వే మళ్ళీ ప్రాజెక్టులు గేట్లు వేయాలి, నీళ్లు స్టోరేజ్ చేయాలంటే సరే, అది చెప్పడం ప్రతిపక్ష పార్టీగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో చెప్పినావు. మరి సన్నాసి గిన్నాసి అంటావేంద్ర సన్నాసి? నీకన్నా యూజ్లెస్ ఫెలో, నీకన్నా బ్రోకర్ గాడు, నీకన్నా వేస్ట్ గాడు, నీకన్నా హత్యాకోరు, నీకన్నా రౌడీ గాడు, నీకన్నా గుండాగాడు ఈ ప్రాంతంలో ఎవడన్నా ఉన్నాడా? ఉన్నాడా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పొలాలు మునిగినాయని అంత ప్రేమ చూపిస్తాను. నీ పక్క పట్టున్న వాళ్ళ సంగతి ఏంది? నీ పక్క పండి శంకర్ గౌడ్ ఉన్నాడు, నీ లెక్క రాజగృహలు, నీ లెక్క స్కార్పియోలు, నీ లెక్క ఫార్చునర్లు లేవుగా. నీ పక్క పండి శంకర్ లాల్ ఉన్నాడు, నీ లెక్క ఫార్చునర్లు అలా తిరుగుతలేడు కదా. నీ పక్క పట్టు ఉన్న వాళ్ళు ఎవరు తిరుగుతలేడు కదా. ముందు నీ పక్కకున్న వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను చూసుకో. నీకోసం జై కొట్టి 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 వాళ్ళ చేతులు ఇరుగుతా ఉన్నాయి. కనీసం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలేదురా నాయన నువ్వు నీ కార్యకర్తకు. కనీసం రేషన్ కార్డు ఇయ్యలే, కనీసం స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించలే. నీకు జై కొట్టి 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 నీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ చేతులు ఇరిగిపోతా ఉన్నాయి. రేపో ఎల్లుండ నిన్ను ఎట్లా సిబిఐ ముత్తది.
అయినా నీ వెనక ఇద్దరో ముగ్గురో పనిచేస్తా తిరుగుతా ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచన చేయరా? మా వాళ్ళ గురించి ఎందుకు? కాంగ్రెస్ పార్టీ గురించి నీకెందుకురా నాయన? లేకపోతే కాంగ్రెస్ పార్టీ, లేకపోతే శ్రీధర్ బాబు, లేకపోతే శ్రీను బాబు, లేకపోతే శ్రీపాదరావు, నువ్వెక్కడిదిరా నాయన? నువ్వెక్కడోడివి? ఆనాడు శ్రీపాదరావు నిన్ను తీసుకొచ్చి రాజకీయ భిక్ష పెడితే నీ పేయి మీదకి ఖద్దరు చొక్క వచ్చింది. నువ్వు మాట్లాడితే ఎట్లా? మంతిన్లో జరిగిన మారణ హోమాన్ని మర్చిపోమంటావా? మంతిన్లో జరిగిన రౌడీయిజాన్ని మర్చిపోమంటావా? మంతిన్లో జరిగిన గుండాయిజాన్ని మర్చిపోమంటావా? కమిషన్ల గురించి మాట్లాడతాను, కమిషన్లు రానందుకే ఈ ప్రాజెక్టులపై కక్ష అంటున్నావు. అరే ఈ కమిషన్ గురించి, కలెక్షన్ గురించి, కరప్షన్ గురించి నువ్వు వాదించేది, నువ్వు తన్లాడేది. అట్లయితేనే నీకు ఈ డబ్బు వచ్చింది. కమిషన్, కలెక్షన్, కరప్షన్ కలగలిస్తే నువ్వు అభివృద్ధి, సంక్షేమము, ఈ ప్రాంత ప్రజానికం నిత్య నూతనంగా ఎప్పుడూ అభివృద్ధిలో ముందు వరుసలో ఉండాలనేది ఆలోచన చేసేది ఆ కుటుంబం. నువ్వు సన్నాసివి కాబట్టే నిన్ను 6 సార్లు పోటీ చేస్తే ఓడగొట్టిర్రు. నువ్వు సన్నాసి కాబట్టి నీ స్థానాన్ని అక్కడ పెట్టిర్రు, ఆయన స్థానాన్ని ఇక్కడ పెట్టిర్రు. అయినా నిత్యం వార్తల్లో ఉండే నీ కోసం నువ్వు ఆ కుటుంబాన్ని అంటే నిత్యం నిన్ను మేము ఏదో ఒకటి అనాల్సి వస్తుంది. మాకు కూడా నిన్ను అనాలంటే చులకన అనిపిస్తా ఉంది. ఇంత చిల్లరగా గురించి మాట్లాడాలంటే మాకు కూడా చులకన అనిపిస్తుంది. అయినా కానీ నువ్వు ఆ కుటుంబాన్ని అంటానో కాబట్టి నీలో పరివర్తన రావాలని, నువ్వు ఇప్పటికైనా మంచివాడిగా మారాలని, ఈ ప్రాంతం ఓట్లేసిరు కాబట్టి ఈ ప్రాంత ప్రజానికం కోసం నువ్వు ఆలోచన చేయాలని, ఈ ప్రాంతంలో కలెక్షన్ల కోసం కాకుండా అరే 5 కిలోల వడ్ల కటింగ్ తగ్గింది రాబాయ్, ఈ ప్రాంతానికి సంబంధించి నీళ్ళు వస్తా ఉన్నాయి, ఈ ప్రాంతానికి సంబంధించి రైతన్నకు బోనస్ వస్తా ఉంది, ఈ ప్రాంతానికి సంబంధించి రైతన్నకు సరైన గిట్టుబాటు ధర వస్తా ఉంది, ఈ ప్రాంతానికి సంబంధించి హత్యా రాజకీయాలు బంద్ అయినాయి, ఈ ప్రాంతానికి సంబంధించి చదువులమ్మ తల్లి మళ్ళీ పునఃప్రతిష్ఠ జరుగుతా ఉంది. ఎందుకు ఓర్వలేనితనం? నువ్వు చేసిన హత్యలపై ఓవైపు కేసులు నడుస్తా ఉన్నాయన్న భయం, అయినా ఏదో ఒకటి ఆ కుటుంబాన్ని అనాలన్న ఉద్దేశంతో ఇదంతా చేస్తా ఉన్నావు. మంత్రిని ప్రజానికమ మరోసారి ఆలోచన చేయండి. ఇప్పుడు నేను వీడిని తిట్టుడుతోటే ఆడోళ్ళు ఆలోలు ఆలోలు బీఆర్ఎస్ నాయకులు నాపై మళ్ళీ తిట్టే ప్రయత్నం చేస్తారు. నేను వాళ్ళకు కూడా చెప్తున్నా సోదర, ఒక మంత్రిని పట్టుకొని, ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడితే దాన్ని మీరు సమర్థిస్తే వీడైతే ఎట్లా చిల్లరగాళ్ళు అవుతారో మీరు అదే పద్ధతిలో అయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి చిల్లరగాన్ని జన్నకిడిచినాం, ఇటువంటి చిల్లరగానికి పరివర్తన రావాలని కోరుతా ఉన్నాం. ఇటువంటి చిల్లరగాని మాటలు పట్టుకొని మీలో కక్ష సాధింపు చర్యలు నేర్పే వ్యక్తిగతం ఉన్నటువంటి వ్యక్తి వీడు. ఇటువంటి వాని కింద పనిచేయొద్దని, ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడే వ్యక్తిని మంథని నియోజకవర్గ ప్రజలు ఎన్నటికీ క్షమించరని మరొక మారు కమాన్పూర్ మార్కెట్ కమిటీ తరపున ఈ 3 మండలాల తరపున మనం తెలియజేస్తున్నాం.